నాలుకను అదుపు అదుపులో పెట్టుకోలేని కుటుంబాల్లో శాపం ఎలా ఏలుబడి చేస్తుంది? అది క్రైస్తవ కుటుంబం అయినా సరే. భార్యాభర్త ఇద్దరు ఒక దైవజనుడు వాక్యం చెప్తుంటే బాగా ముగ్ధులైపోయి ప్రసంగం అయినాక, అయ్యగారు ఈరోజు మీరు ఇక్కడ తినటానికి లేదండి, మాది పెద్ద ఇల్లు, మా ఇంట్లోనే తినాలి, మా ఇంట్లోనే బస చేయాలి అయ్యగారు, రావాల్సిందని మహాపట్టు పట్టారంట. పాపం ఆయన ఇంతసేపు బతిలాడుతున్నారు, కారు కూడా తీసుకొచ్చారు, అఫీషియల్గా ఉన్నారు. సరే పొద్దున్న నుంచి తిండి లేకుండా ఉపవాసంతో ఉన్నాను, కాస్త ఏదన్నా మంచిగా చూసుకుంటారని ఆశపడ్డాడు. పాపం ఆశపడి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్తే ఇల్లు అంతా తిప్పి గది గది చూపిస్తున్నారంట. చాలా సంవత్సరాల క్రితం విన్నాను నేను ఇది, ఆయన మెసేజ్లో చెప్తే. గది గది తిప్పి చూపిస్తా ఉన్నారు. ఇల్లు పెద్ద ఇల్లు, చాలా గదులు ఉన్నాయి, మొత్తం నలుగురే, ఇద్దరు పిల్లలు, భార్యాభర్త. ఆ రూము ఈ రూమ్ అని ఏదో పేర్లు ఉంటాయి కదా, ఆ ఆ రూముల పేర్లు అన్నీ చెప్పి, ఈ డబల్ బెడ్రూమ్ అన్నయ్య, ఇది డ్రెస్సింగ్ రూమ్, డ్రాయింగ్ రూము, డైలాను, అది ఇది కిచెన్ రూము, అన్ని గదులన్నీ చూపిస్తా ఉన్నారు. ఆకలైన వాడికి ముందు తీసుకెళ్ళక ముందు అన్నం కదా పెట్టాలి, అది పట్టించుకోవట్లేదు. ముందు ఆ ఇల్లు వైభోగం చూపిస్తున్నారు, ఇతనికి నకనకలాడుతుంది. సరే ఇక ఆకలి అవుతానే మొహమాటాన్ని మరి ఏం చేస్తావు, ఆకలి అవుతుంది ముందు అన్నం పెట్టిన అండగా. సరే అవునమ్మా బాగుంది, ఇది ఈ రూమ్ అని, బాగుంది బ్రదర్ బాగుంది. సరే అంతా తిప్పినాక చాలాసేపు అయింది పాపం, పాస్టర్ గారు నిన్నటిదాకా మెసేజ్ చెప్పారు, భోంచేస్తారు తొందరగా ఫుడ్ రెడీ చేసే. ఓ ఎంత నిమిషంలో చేసాను అని టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి ఒక పెద్ద టేబుల్, దాని మీద చాలా ఉన్నాయి పేర్చి, సౌండ్ కదా చాలా ఉన్నాయి, మంచిగా ఏం తప్పులేదు, ఏముంది ఆశీర్వాదం మంచిదే. కానీ గది గది చూపిస్తున్నప్పుడు గది గది చూస్తుంటే ఆయనకి ఏ గదిలోకి తొంగి చూసినా మరణం, శాపం ఈ ఇది వినపడుతుందంట. వాళ్ళేమో గదిని చూపించి ఆనందపడుతున్నారు, ఈయనేమో కంగు తింటున్నాడు. దైవ సేవకులకు కొన్ని సిగ్నల్స్ ఉంటాయి, కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. మరి కొంతమంది ఓవర్ చేస్తారులే, అవి నమ్మకూడదు. కొంతమంది ఏదన్నా తేడా ఉన్నా కూడా గుండె పగిలిపోయే మాటలు చెప్పరు. నేనైతే ఇంతవరకు ఎవరికి చెప్పాల. ఏ ఇంటికి వెళ్ళినా ఏదన్నా తేడా కనపడ్డా నేనే ప్రార్థన చేసి వస్తా సైలెంట్గా. కొంచెం తేడా ఉంది ప్రభా, జ్ఞాపకం చేసుకో, బిడ్డలకి ఏ కీడు కలగకుండా కాపాడాయని దేవునికి అప్పచెప్పి కొద్ది జాగ్రత్త ప్రేయర్ చేసుకోండి అని చెప్పి హెచ్చరిక చేసి వస్తా. కొంతమంది అమ్మ అట్లా కాదు, కళ్ళు మూసుకొని చీకటి కనపడుతుందంట. ఓ దైవజనుడు ఎద్దేవా చేశాడు పెద్ద ఆయన, కళ్ళు మూసుకుంటే చీకటే కనపడే దేవుడికైనా అని.
బెదరగొట్టడం కొంతమందిని. ఇంట్లోకి వచ్చి కళ్ళు మూసి తీక్షణంగా చీకటి కనపడుతుంది, అంతా చీకటే ఉందంట. ఎవడు కళ్ళు మూసినా చీకటే కనపడింది, కళ్ళు మూస్తే ఎవడికి వెలుగు కనపడదు. ఎదుటి వాళ్ళని బెదరగొట్టే తత్వం అది అది రైట్గా. కొంతమంది అలాగా భయపెట్టి అబ్బో ఇంట్లో తేడా ఉంది, అట్లా ఉంది, ఇట్లా ఉంది అని గందరగోళం చేసేసి భయభ్రాంతులకు గురి చేసి ఏదో వాళ్ళని మనీ మైండెడ్గా తిప్పే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అవి నమ్మకండి, మోసపోతారు. అట్లాంటివి నమ్మొద్దు. కొంతమందికి నిజంగానే కొన్ని చూపిస్తాడు. అదే చూపించినప్పుడు యథార్థవంతులైతే వాళ్ళే మోకాళ్ళుని ప్రార్థన చేసి ఆ శోధనలను బంధించి ఆ ఇంటిని ఆశీర్వదించి బయటకు వచ్చేస్తారు. దేవునికి మహిమ. ఈయన గది గది చూస్తా ఉంటే అందులో ఈ శాపం కనపడుతుంది. వాళ్ళేమో బాగానే కళకళలాడుతూ ఉన్నారు, మంచిగా అంతా బాగానే ఉంది. ఏంటిరా నేనేమన్నా డిస్టర్బ్ అవుతున్నానా, ఈయనకు అర్థం కాల. సో టోటల్గా మొత్తం మీద టేబుల్ దగ్గరికి వెళ్ళారు. పిల్లలు కూర్చున్నారు, భర్త కూర్చున్నాడు, ఆమెమో వడ్డిస్తుంది ఆ పాత్రల్లో, ఆ కిచెన్లోకి వెళ్ళి అవి తీసుకొచ్చి వడ్డిస్తాం. ఫస్ట్ భర్త కొట్టించింది, దైవజనుడికి వడ్డించింది, భర్త కొట్టించింది, పిల్లలకు వడ్డించింది. ఫుడ్ ఫుడ్ పెడతా ఉంటే ఆయన కూర వేసుకొని తిన్నాడు. వేసుకొని రెండు ముక్కలు రెండు ముద్దలు కలుపుకొని తినేసి పెద్దగా కేకేశాడంట, అబ్బా అని. అదిరిపోయింది, మామూలు లేదు అన్నాడు. మిగిలిన వాళ్ళకి జస్ట్ ప్లేటుల్లో అన్నమే పెట్టింది, ఇంకా కూర ఇల్లే. ఈ మాట ఎప్పుడైతే అన్నాడో ఆ గిన్నె అవతలికి వెళ్ళి ఎత్తి టపామని పగలగొట్టి రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి పెట్టమని డోర్ వేసిందంట. డోర్ వేసి పట్మని కొట్టిందంట డోర్. ఈయన కంగు తిన్నాడు, ఫుడ్ కాదు కంగు తిన్నాడు. ఇతను అబ్బా అని ఎందుకు అన్నాడో, ఆమె ఎందుకు పెటామని డోర్ పగలగొట్టిపోయిందో, లోపల పోయి గడెందుకు పెట్టుకుంది పాప ఈయనకు అర్థం కాదు. ఛీ, ఈ ఈ కొంపలో ఎప్పుడు ఇంతే ఛ అనుకుంటా అతను కూడా, భర్త కూడా లేచి అక్కడే చేయగడిగేసి ఆవేశంగా అతను గదిలోకి వెళ్ళి ఆయన కూడా డోర్ ఇసిరి కొట్టేసి లోపల కూర్చున్నాడట. నన్ను పిలిచి నన్ను ఇక్కడ కూర్చోబెట్టి అటు పోయి ఆమె డోరు బాధింది, ఇటు పోయి ఇటు డోరు బాధాడు అని పిల్లలకి వెళ్ళి చూస్తే వాళ్ళు ఆ కూర వేసుకుని హాయిగా కలుపుకొని తింటున్నారంట. రే పిల్లలు, నాన్న ఇటు పోయాడు, అమ్మ అటు పోయింది, ఏందిరా మీరు తింటున్నారంటే, మీరు కూడా తినండి అంకులు, లేకపోతే మీ కడుపు మాడిద్ది అన్నారంట. మీరు కూడా తినేసేయండి అంకులు, లేకపోతే మీకు మాడిద్ది. మా ఇంట్లో ఇది రోజు మామూలేగా, అందుకే మేము ఇప్పుడు తినకపోతే నిద్ర రాదు అంకులు, అందుకే మేము తింటాం. మరి మమ్మీ డాడీ ఎప్పుడు వస్తారంటే వాళ్ళకి ఎప్పుడు అలుగుడు పోయిద్దో అప్పుడు వస్తారంట.
అలుగుడు ఎప్పుడు పోయిద్దిరా, అది మధ్యరాత్రి పోవచ్చు, తెల్లారినాక పోవచ్చు, లేదా మరుసటి రోజు కూడా ఉండొచ్చు. వాళ్ళు చెప్పేటప్పుడు దడపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆహ్వానించిన వాళ్ళు అలిగిపోతే అన్నం ఎట్ట తింటాడండి దైవజనుడు? పిల్లలు తింటా ఉన్నారు. వాళ్ళు చెబుతున్నారు తినండి అంకులు, ఏముందిలే కానీ తినండి అంకులు పాపం అంటున్నారు. పిల్లలు పిల్లలు జాలి పడుతున్నారు సేవకుడి మీద. సరే మీరు తినండిరా అని చేయగొడుక్కుని ఆయన పాపం లేచి వెళ్ళి ఆయన గది కూడా చూపించలా. ఆ హాల్లో సోఫా ఉంటే సోఫా మీద పండుకున్నాడు. పండుకొని ఆకలి దంచేస్తా ఉంది. ఏం చేస్తాడు ఇక, ఆకలి కూడా ఎటుపోయిందో. ఆ సోఫా మీద పండుకొని, ఏంది ప్రభువా ఏదో ఆర్భాటంగా కనపడ్డారని వస్తే మొత్తానికి ఎండిందిగా ప్రభువా, ఏంటి పరిస్థితి అని పాపం ఆయన బాధగా దేవుని వైపు చూస్తే అప్పుడు దేవుడు మెల్లనైన స్వరంతో మాట్లాడుతున్నాడు ఆయనతో. చూసావా, నేను ముందే చెప్పాను కదా, ఇది వీళ్ళ తత్వం అన్నాడట. వీళ్ళు వెలిచూపులకు అలా కనపడతారు కానీ వీళ్ళ లోపలి తత్వాలు అవి. బయట చూసే వాళ్ళకి కళకళలాడుతున్నట్టు హడావిడిగా కనపడతారు కానీ కుటుంబంలో సమాధానం లేదు. దేవుని వాక్యం వింటారు, మాటలు వింటారు, విన్నట్టుగా ఉంటారు, భక్తుల్లా కనబడతారు కానీ వాళ్ళ హృదయాలలో దేవుని మాటకు స్థానం లేదు. అంటే నా మాటకి విలువ లేదు, నా మాటల్ని సీరియస్గా తీసుకోరు. నాలుకల్ని కత్తుల్లాగా వాడుకొని ఆ నాలుకలతో యుద్ధాలు చేసుకొని కుటుంబంలో సమాధానం లేకుండా శాపాన్ని తీసుకొచ్చి ఇంటి మీద పెట్టారు. ఇక్కడ మరణకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది ఇలానే కంటిన్యూ అయితే ఖచ్చితంగా కొద్ది దినాల్లో ఘోరమైన పరిస్థితులు ఈ కుటుంబం చూసే అవకాశం ఉంది అని దేవుడు ఆయనకు ఆయనతో మాట్లాడాడు. అందుకే నేను రెండు చూపించాను నీకు. పాప ఆమెతో అట్లనే ప్రార్థన చేసుకుని పండుకున్నాడు. తెల్లారి నాకు వచ్చారు బయటికి వచ్చి, అన్నయ్య వందనాలు అన్నయ్య, వందనాలు అన్నయ్య, భోంచేశారు అన్నయ్య? భోజనం సరే కానీ రాత్రి ఎందుకమ్మా నువ్వు వెళ్ళావు అన్న. ఈలోపు ఆడ తలుపు తీసుకొని భర్త వచ్చాడు. పాస్టర్ గారు ప్రైజ్ లేడండి. ఆ ప్రైజ్ లేడయ్యా, ప్రైజ్ లేడు. బ్రదర్ భోంచేశారా? ఏం మాట్లాడాల, తిన్నానా లేదా, ఏం మాట్లాడితే కడుపు మండిపోతుంది. ఆకలి మంట కాదు, హృదయంలో మంట. సరే నేను తిన్నానో లేదో తర్వాత చూద్దాంలే కానీ తర్వాత విషయం అది. నువ్వు తిని అబ్బా అంటమేంది, ఆమె గిన్నె పగలగొట్టి పోవటం ఏంది, అసలు ఎందుకు అంత రియాక్ట్ అయ్యారు, ఏం జరిగింది అసలు నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ముందు ఆ మొక్క చెప్పండి, తర్వాత చెబుతాను.
అప్పుడు చెప్పింది, లేకపోతే చూడన్నయ్య, ఎన్నిసార్లు కూరలు చేశానో నేను ఎప్పుడు మెచ్చుకోడు. ఆ పని మనిషి చేసేది చూడు, ఆమె ఎప్పుడు చేసేటప్పుడు మాత్రం అబ్బా అంటాడు. ఇప్పటికి ఎన్నోసార్లు అన్నాడు. నాకు బాధ ఏదా అన్నయ్య, నాకు బాధ ఏదా, నేను చేసినప్పుడు మెచ్చుకోవచ్చు కదా, మెచ్చుకోడు. అందుకనే అంటే పని మనిషిని మెచ్చుకున్నాడని గిన్నె పగలగొట్టి పోయింది మహాతల్లి. అప్పుడు చెప్పాడనమాట, నేను చెప్తున్నాను, ఇంకా కొద్ది రోజుల్లో మీ ఇంట్లో ఒక కీడు కలిగే అవకాశం ఉంది, ఒక కీడు, ఒక ఇబ్బందికరమైన సంఘటన జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఇంట్లో నాకు మీరు గది గది చూపిస్తున్నారు కానీ దేవుని సన్నిధి కనపడలేదు నాకు. ఈ ఇంట్లో ఈ ఇంట్లో దురాత్మలు కనపడుతున్నాయి నాకు. దేవుని సన్నిధి కనపడలేదు, ఈ ఇంట్లో దురాత్మలు కనపడుతున్నాయి నాకు. ఎందుకంటే మీరు దేవుని బిడ్డలని పేరే కానీ మీ దగ్గర దేవుడు ఆశించే ఆత్మీయత అనేది లేదు, భక్తి అనేది లేదు. కానీ మీరు అన్ని మామూలుగా చేస్తుంటారు, మామూలుగా ప్రార్థన చేస్తున్నట్టుగా, ఏది ప్రార్థనకి వెళ్తున్నట్టుగా, ఏదో చందా వేస్తున్నట్టుగా, పాస్టర్లు కనపడితే భక్తుల్లాగా కనపడుతున్నట్టుగా కనపడుతున్నారు. కానీ నిజంగా దేవుని సన్నిధిని గృహంలో నిలుపుకునేంత ఆత్మీయత, ఆ విధమైన భక్తి, అలాంటి స్పర్శ నాకు కనపడలేదు. ఎందుకంటే మీలో ఆ తత్వం కనపడింది నాకు, అదుపు లేదు. ముఖ్యంగా మీ నాలుకలు తేడాగున్నాయి, మీ మాటలు, మీ ప్రవర్తన టోటల్గా దేవుని మాటను మీరు గౌరవించట్లేదు. కాబట్టి దురాత్మలు ఏలుబడి చేస్తున్న ఇంట్లో ఖచ్చితంగా దానికి సంబంధించిన కార్యాలే జరగబోతున్నాయి. జరగబోతున్నాయి మర్యాదగా మారు మనసు పొంది సరి చేసుకుంటారా? సరే సరి, లేకపోతే నేను చెప్పింది జరిగింది. నేనేమో చిన్న సేవకుండా మీరు నన్ను ఇట్లా తృణీకరించవచ్చు, ఏముందిలే ఆడిది ఏముందిలే అని. నాకేదో అన్నం పెట్టకుండా పోయారా నేను మిమ్మల్ని అంటల్లా. నాకు నిజంగా దేవుడు చెప్పింది చెప్తున్నా. మారు మనసు పొంది మర్యాదగా మీ నాలుకల్ని దూషణకు వాడకుండా, ద్వేషానికి వాడకుండా, అసహ్యమైన పదజాలాలకు వాడకుండా మారు మనసు పొంది మీరు మీ పిల్లలు కుటుంబం కలిసి కుటుంబంలో కృతజ్ఞతా స్తోత్రాలు వినపడేటట్లు జాగ్రత్త పడండి. స్తోత్రం చెప్పక్కయ్యా, వింటున్నావా? ఏం వినపడేటట్టు? కృతజ్ఞతా స్తోత్రాలు, స్తుతి ఆరాధన, ప్రార్థన విజ్ఞాపన, దేవుని వాక్యం దేవుని వాక్యం వినబడేటట్టు జాగ్రత్త పడండి. ఆ వాక్యము, ఆయన వాక్కు మిమ్మల్ని ఏలేటట్టు, ఆ మాటలను అనుసరించి బ్రతకటానికి మీ జీవితాల్ని లోపరుచుకునేటట్టు మీరు జాగ్రత్త పడితిరా శుభప్రదంగా వర్ధిల్లుతారు.
మాటలను అనుసరించి లోపరుచుకునేటట్టు.
ఆ దురాత్మలు వెళ్ళిపోతాయి, దేవుని సన్నిధి వస్తుంది. లేకపోతే పేరుకే మీరు దేవుని బిడ్డలు, కానీ మిమ్మల్ని ఏలుబడి చేస్తుంది అవి.
మీరు అర్జెంటుగా నేను చెప్పిన పనులు చేయకపోతే ప్రార్థనా బలిపీఠమును ఏర్పరచుకొని మారు మనసు పొంది కుటుంబం అంతా కలిసి ఏకమై ఈ చెడు నడతని దిద్దుకొని, అతనికి నాలుక స్పీడు, నీకేమో అతని మీద అనుమానం, అనుమానాన్ని బట్టి నువ్వు నాలుగు మాటలు అంటావు, అతని నాలుగు తొందరని బట్టి అతను నాలుగు మాటలు అంటాడు. మీ ఇద్దరు శాపగ్రస్తులుగా ఉన్నారు, మీ పిల్లలు మిమ్మల్ని అసహించుకుంటున్నారు. టోటల్ ఈ ఫ్యామిలీయే పేరుకి పెద్ద కుటుంబం, డబ్బున్న కుటుంబంలా కనపడుతుంది, కానీ ఈ కుటుంబంలో దేవుడు, ఆయన ఆశీర్వాదం, ఆయన సన్నిధి, ఆ శుభం అనేది ఇందులో కనపడట్లేదు నాకని చెప్పి హెచ్చరిక చేసి వచ్చేసాను అన్నాడు ఆయన మెసేజ్లో.